Welcome to MASS T V. సమస్యలను సత్వరం పరిష్కరించాలని కాకినాడ కార్పొరేషన్ మేనేజర్ సత్యనారాయణ పేర్కొన్నారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ ద్వారా వచ్చిన ప్రతి ఒక్క సమస్యను సత్వరమే పరిష్కరించాలని కాకినాడ నగరపాలక సంస్థ మేనేజర్ సత్యనారాయణ తెలిపారు. స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు డయల్ your commissioner కార్యక్రమాన్ని అనంతరం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థను కమిషనర్ నిర్వహించారు. డయల్ your commissioner ద్వారా సమస్యలను నిర్వహించారు. ఆయా సమస్యలను సత్వరమే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని మేనేజర్ అక్కడే ఉన్న అధికారులను ఆదేశించారు. అనంతరం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో భాగంగా నగరపాలక సంస్థ కార్యాలయంలో నేరుగా ప్రజల నుంచి మేనేజర్ వినతులు స్వీకరించారు. పింఛన్లు మంజూరు, శానిటేషన్, ఇంజనీరింగ్ విభాగములకు సంబంధించి వివిధ అంశాలపై ఫిర్యాదులు అందాయి. ప్రజలు ఇచ్చిన వినతులను స్వయంగా తీసుకుని వాటి పరిష్కారానికి సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్క దరఖాస్తుకు నాణ్యమైన పరిష్కారాన్ని అందించాలని స్పష్టం చేశారు. పరిష్కారమైన సమస్యలకు సంబంధించి సంబంధిత దరఖాస్తుదారునికి సమాచారం కూడా ఇవ్వాలన్నారు. ఆయా దరఖాస్తుల ప్రగతిపై ప్రతి వారం సమీక్షిస్తామని కమిషనర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ superintendent engineering P Satyakumari, smart city S E Venkatrao, M H O doctor Prithvicharan, D C P Haridas, ఉద్యాన సహాయ సంచాలకులు టీవీ షిరీల్, పలువురు డీఈలు, ఏఈలు, సూపరింటెండెంట్లు పాల్గొన్నారు.
సిద్ధార్థ నగర్ మూడో వార్డు.
కమ్మ కళ్యాణ మండపం ఉంది కదండి, ఆ ఆ ఏరియా అంతా వంగ గీత గారి హౌస్ ఉంది కదా ఆ రోజు.
ఆ, చెప్పండి సమస్య ఏంటి?
లాస్ట్ వీక్ నేను ఈ డాగ్స్ కోసం కంప్లైంట్ ఇచ్చానండి. మా వీధిలో మళ్ళీ పలానా కుక్కలు విపరీతంగా తిరుగుతున్నాయండి, పిచ్చి కుక్కలు కూడా ఉన్నాయండి, అందులో ఒకసారి మీద పడి కరుస్తున్నాయి అని చెప్పేసి.
ఓకే, కుక్క.
ఏమన్నారంటే ఏదో ఆపరేషన్ చేసి మళ్ళీ అక్కడే వదిలేస్తామండి తీసుకొస్తే అని చెప్పారు.
ఉమ్,
అయితే ఎవరో మొన్న ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఏదో డాగ్స్ వెహికల్ ఒకటి వచ్చింది వచ్చింది కానీ.
ఉమ్. అక్కడ ఆ ఏమైతే కుక్కలు ఉన్నాయో అట్లా అగ్రెసివ్గా ఉన్నాయి ఏవైతే ఉన్నాయో వాటిని మట్టుకు ఇమీడియట్గా పట్టుకుని వెళ్ళి వాటికి చేస్తారటండి. అది అవి చూస్తారు, వాచ్ చేస్తారు. వాచ్ చేసి అప్పుడు అవి ఏవైతే అలా ఉన్నాయో అవి అవి పట్టుకెళ్ళి తీసుకెళ్ళి చేస్తారు.
పట్టుకున్నారండి, లిఫ్ట్ చేశారు కుక్కల్ని.
ఉమ్, చేసి అయినా ఆ రోజు తీసుకెళ్ళారటండి.